మా కుక్క పేరు టామీ. చాలా అల్లరి చేస్తుంది. ఒక రోజున దాన్ని నేను సర్కస్కి తీసుకువెళ్ళాను. అది అక్కడ ఒక రింగులోంచి పిల్లి దూకడం చూసింది. తనలాంటి కుక్క ముందు కాళ్ళు పైకి పెట్టి వెనుక రెండు కాళ్లతో నడవడం చూసింది. ఇంకో కుక్క పిల్లి మొగ్గలు వేయడం చూసింది. టామీకి సర్కస్ భలే నచ్చింది. ఇద్దరమూ ఇంటికి వచ్చాం. టామీకి ఆ సర్కస్కు చేసిన పిల్లి మొగ్గలు జ్ఞాపకం వచ్చాయనుకుంటా. అది కూడా పిల్లి మొగ్గలు వేయడం మొదలెట్టింది. ఒక పిల్లి మొగ్గ వెయ్యగానే జారి పక్కనే ఉన్న గాజు జగ్గు మీద పడింది. నీళ్ల జగ్గు భళ్ళున కిందపడి పగిలి ముక్కలైంది. టామీకి చాలా భయమేసింది. అరే, ఇలా ఇంట్లో కాకుండా బయటైతే బాగుంటుందని అనుకుంది. వెంటనే బయటికి వెళ్ళింది. నేను తనతో బయటికి వెళ్ళా. బయటికి వెళ్ళిన వెంటనే టామీ మళ్లీ పిల్లి మొగ్గలు వేసింది. ఈసారి పర్వాలేదు, కొంచెం వేయగలిగింది. టామీకి ఎక్కడలేని ఆనందం కలిగింది. అలా పల్టీలు కొడుతూ ఉల్లాసంగా ఎగురుతూ ఆనందంగా తోక ఊపింది. నేను ఆనందంతో చప్పట్లు కొట్టాను.